వాడి పైన పండే వాడు వీటి మనకు క్వాలిటీ ఇవ్వలేదు క్వాలిటీ ఇవ్వలేడో చెడ్డ వస్తుంది ఇలా మీరు ఫ్యాక్టరీకి రాదు

ఇమీడియట్గా మీరు ఒక లిఫ్ట్ కానీ చేయగలిగితే బెటర్ సరే సార్ అర్జెంటుగా లేదంటే మీరు ఎంత దానికి అంబులెన్స్ ఇస్తున్నారో ఆ డబ్బుని దీంట్లో కాంపెన్సేట్ చేసిన లిఫ్ట్కు మిగిలిన డబ్బు కావాలంటే మేము ఎవరున్నా వేయడమా లేదా లిఫ్ట్ ఆ మేనేజ్మెంట్ని వాటిని ఫిక్స్ చేయాలని వాళ్ళని అడగడమా ఏదో ఒకటి చేస్తాను